ఈరోజు మనం చెట్ల యొక్క ప్రాధాన్యతను తెలియజేసుకోవడం కోసం మనం అందరం ఈ చెట్లు నాటవలసిన బాధ్యత ఉంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా మెగా పేరెంట్స్ డే సందర్భంగా విద్యార్థులు అందరూ ఎన్ని మొక్కలు నాటాలో నాటుతారా అనే సందేశాన్ని కూడా ఇస్తూ మనల్ని అందరినీ రికార్డ్ చేస్తూ ఉంది. అలాగే చెట్ల యొక్క ప్రాధాన్యత, నాటితే చెట్లు ఎందుకు నాటాలి అనే దాని సందర్భం మీద నేను రాసిన సిరినవ్వు అనే గ్రంథంలో నుంచి మీకు ఒక పాటని, మొక్కలు ఎందుకు నాటాలి, మొక్కలు నాటితే మనకు ఎలాంటి ప్రయోజనాలు వస్తాయి అనే అంశం మీద మనం ఈరోజు మన తరగతి గదిలో గేయం చెప్పుకుందాం. చక్కగా మీరు ఆ గేయాన్ని ఆలపించండి, సరేనా? నాటాలి నాటాలి మనం ఇంకా చెట్లు, ఓజోను పొరకేమో వెయ్యాలి కుట్లు. నాటాలి నాటాలి మనం ఇంకా చెట్లు, ఓజోను పొరకేమో వెయ్యాలి కుట్లు. విష ప్రవాహానికి వెయ్యాలి కట్లు, విష ప్రవాహానికి వెయ్యాలి గట్లు. లేకుంటే మన బతుకు తూట్లండి తూట్లు, లేకుంటే మన బతుకు తూట్లండి తూట్లు. గరళాన్ని పీల్చేటి వరమున్న తరులు, గరళాన్ని పీల్చేటి వరమున్న తరులు, ప్రాణాలు నిలిపేటి ఆ బ్రహ్మసుతులు, ప్రాణాలు నిలిపేటి ఆ బ్రహ్మసుతులు. నాటాలి నాటాలి మనమింక చెట్లు, లేకుంటే కాలుష్యమేస్తుంది కాట్లు. మేఘమదనము చేయు మేలుగా చెట్లు, మేఘమదనము చేయు మేలుగా చెట్లు. చినుకు ముత్యాలన్నీ భువిరాలినట్లు, చినుకు ముత్యాలన్నీ భువిరాలినట్లు. నాటాలి నాటాలి మనమింక చెట్లు, నాటాలి నాటాలి మనమింక చెట్లు. లేకుంటే కరువుతో పడరాని పాట్లు. లేకుంటే కరువుతో పడరాని పాట్లు. నాటాలి నాటాలి మనమింక చెట్లు. ఓజోను పొరకేమో వెయ్యాలి కుట్లు. భూమి గుండెకు కోత పడనీవు చెట్లు. భూమి గుండెకు కోత పడనీవు చెట్లు. భూసారమును నిలుపు గొప్ప పనిముట్లు. భూసారమును నిలుపు గొప్ప పనిముట్లు. తలదాచుకొను నీడ నిచ్చు తల్లులు చెట్లు. తలదాచుకొను నీడ నిచ్చు తల్లులు చెట్లు. తలకొరివి పెడితేను తప్పవిక్కట్లు. తలకొరివి పెడితేను తప్పవిక్కట్లు. నాటాలి నాటాలి మనమింక చెట్లు. ఓజోను పొరకేమో వెయ్యాలి కుట్లు. ఓజోను పొరకేమో వెయ్యాలి కుట్లు.